నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల కష్టార్జితాన్ని కమిషన్ల రూపంలో అడ్డగోలుగా దండుకుందని మంథని ఎమ్మెల్యే మంత్రి శ్రీధర్ బాబు మండిపడ్డారు. మంగళవారం రాత్రి ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడుతూ ఓడేడు బ్రిడ్జ్ కూలిన ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి ఆరోగ్య శాఖ మంత్రితో మాట్లాడామని తెలిపారు. బ్రిడ్జ్ కూలిన ఘటనకు కారణమైన వారిపై చట్ట ప్రకారం క్రిమినల్ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
కేంద్ర ప్రభుత్వం నీళ్ళన్నీ వదిలేసింది. కుంగిపోయిందంటే కుంగిపోలేదు, లక్ష మందితోని మేడిగడ్డ వచ్చి చూస్తా అంటుండు. చూడమన్నాం. చూస్తే మనం ఇక్కడ వచ్చిన వాళ్ళం కూడా వాళ్ళతో పంపి చూడయ్యా ఈ కుంగిపోయింది, మాకేది న్యాయం జరుగుతలేదని చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఏమైంది, ఇవాళ పొద్దుగాల ఓడేడు బ్రిడ్జ్ కూలిపోయింది. మన ప్రాంతంలోనే వాళ్ళు కట్టిన ఓడేడు బ్రిడ్జ్ కూలిపోయింది. ఏం చేయమంటారు ఇప్పుడు? ప్రజల సొమ్మును ఈ రోజు నైపుణ్యం లేకుండా కమిషన్లకు కక్కుర్తిపడి కాంట్రాక్టర్లు, కాంట్రాక్టర్లకు సంబంధించిన మనుషులు ఈరోజు ఆ బ్రిడ్జ్ కూలిపోవడానికి కారణమైన చర్య తీసుకోనా వద్దా ప్రభుత్వం? తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళిన పొద్దున దానిపైన విచారణ జరపాలని చెప్పిన ఆర్అండ్బి మంత్రి గారికి కూడా, దీనికి బాధ్యతలో భాగస్వాముల అందరిపైన కూడా ఖచ్చితంగా క్రిమినల్ యాక్షన్ చేపట్టాలని కోరినాం. ప్రభుత్వం ఆ విధంగానే ముందుకు నడిచే ప్రయత్నం చేస్తాం. నాసీ రకం పనులతో లక్ష కోట్ల రూపాయల